ఎంత చండాలంగా తయారవుతున్నారు ఒక్కొక్కరంటే అంత దరిద్రంగా తయారవుతున్నారు. అసలు సభ్య సమాజం తలదించుకునే కాదు, ఇలాంటివి కూడా జరుగుతాయి అంటే ఎన్నో హత్యలు చూసాం, ఎన్నో దారుణాలు చూసాం మనం. భర్తలు భార్యలు చంపడం, భార్యలు భర్తలు చంపడం. కానీ ఇక్కడ ఏకంగా అత్తమామలు కోడల్ని అమ్మేశారు. కొడుకు చనిపోయాడు, కొడుకు ఏమొచ్చేసి ఇద్దరు కొడుకులు ఒక కూతురు జన్మించారు, అంటే మనవళ్ళు ఒక మనవరాలు. అయితే అందులో ఒక మనవడు చనిపోయాడు, కొడుకు కూడా చనిపోయాడు. దాంతో మనవరాలు మనవడితో కోడలేమొచ్చేసి వీళ్ళతో ఉంటుందన్నమాట. తన కొడుకు కూతుర్ని పెట్టుకొని అత్తమామల దగ్గర ఉంటుంది. వీళ్ళేమొచ్చేసి ఆమెకి అండగా ఉండాల్సింది పోయి ఈవిడ్ని భారంగా భావించి ఈవిడ్ని గుజరాత్కి చెందినటువంటి ఒక వ్యక్తికి లక్ష ఇరవై వేలకి అమ్మే ప్రయత్నాల్లో అతనితో ఈ ఒప్పందం కుదుర్చుకొని ఆ డబ్బులు తీసుకున్నాక ఈమెనేమొచ్చేసి వాడికైతే ఇచ్చేశారు. ఆ ఎవడైతే కొనుక్కున్నాడో వాడిది గుజరాత్ అంట, వాడికి ఇచ్చేశారు. ఎక్కడ జరిగింది? మహారాష్ట్రలోని యావత్మల్ జిల్లాలో ఈ యొక్క సంఘటన అయితే జరిగింది. ఈవిడిని ఇచ్చేసిన తర్వాత వీడేం చేశాడు? రెండు సంవత్సరాలు ఆమెను మానసికంగా వేధించాడు, శారీరకంగా కూడా వేధించాడు. ఇలా వేధించిన తర్వాత ఒక బిడ్డకు కూడా జన్మనిచ్చింది ఆవిడ. ఎన్ని బాధలు చూడండి. బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఇప్పుడేమొచ్చేసి ఆవిడనేమో వదిలేశాడు. ఇప్పుడు తను కొత్తగా పుట్టినటువంటి బిడ్డ, అలా ఇంతకు ముందు పుట్టినటువంటి ఆ కొడుకు కూతురుతో మొత్తం ఆవిడైతే తన ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తే విషయాలన్నీ బయట చెప్పింది. ఆ పోలీస్ స్టేషన్లోనేమొచ్చేసి వివరాలు అన్నీ కూడా సేకరించిన తర్వాత అత్తమామల్ని ఏమొచ్చేసి అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఆ కొన్నటువంటి వాడిని కూడా అదుపులోకి తీసుకున్నారు. దీని మధ్యవర్తిత్వం చేసినటువంటి వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. పాపం ఆవిడ ఏమనుకుందంటే, సరే భర్త చనిపోయిన తర్వాత కొన్ని వీటికి అమ్మేశారు కాబట్టి కనీసం వీడైనా బాగా చూసుకుంటాడేమో, తన జీవితం మారుతుందేమో అనుకుని కొన్ని రోజులు అనుకుందంట. కానీ వాడు చిత్రహింసలు గురి చేసి చివరికి ఒక బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత వదిలేశాడు. అసలు అత్తమామలు అమ్మడమే, కొన్ని ఎవడికో ఇచ్చి పెళ్లి చేయడం వేరు, అమ్మేశారు. ఇలాంటి దరిద్రమన్నీ కూడా ఈ ఉత్తర భారతదేశంలో చాలా అంటే చాలా జరుగుతూ ఉన్నాయి. అది ఎవరైనా కావచ్చు, కానీ ఈ చండాలం అంతా కూడా చాలా జరుగుతుంది. దీన్ని ఎవడూ పట్టించుకోవట్లేదు. ఇప్పుడైతే మాత్రం ఈ నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. చూసాం కదా ఇంతకుముందు ఎన్ని నిజాలు బయటకు వస్తున్నాయి, అసలు ఎలాంటి దారుణాలు జరుగుతున్నాయి ఉత్తర భారతదేశంలో మనం చూస్తున్నాం. కాకపోతే ఆ దరిద్రమైన సంస్కృతి ఇప్పుడు మనకు కూడా అంటేసింది.